మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దక్షిణ చిత్ర పరిశ్రమలో విషాదం నెలకొంది. DMDK అధినేత, నటుడు విజయకాంత్ కన్నుమూశారు. చెన్నైలోని మియోట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. విజయకాంత్ మృతి పట్ల సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. విజయకాంత్ మరణంతో అభిమానులు శోకసంద్రంలో మునిగిపోయారు. విజయకాంత్ అసలు పేరు నారాయణన్ విజయరాజ్ అళగర్ స్వామి. 1952 ఆగస్టు 25వ తేదీన మదురైలో జన్మించారు. సినిమాల్లో అడుగుపెట్టిన తరువాత ఆయన తన పేరును విజయకాంత్ గా మార్చుకున్నారు. 27 ఏళ్ల వయసులో ఇనిక్కుం ఇలమై అనే చిత్రంతో అరంగేట్రం చేశారు. దాదాపు 150కి పైగా సినిమాల్లో నటించిన విజయకాంత్ 20కి పైగా సినిమాల్లో పోలీస్ పాత్రలో కనిపించడం విశేషం. హీరోగానే కాకుండా నిర్మాత, దర్శకుడిగానూ విజయకాంత్ రాణించారు. తరువాత 2005 సంవత్సరంలో విజయకాంత్ రాజకీయాల్లోకి ప్రవేశించారు. ప్రజలకు సేవ చేయాలనే తపనతో DMDK పార్టీని స్థాపించారు. 2006, 2011 Tamilnadu అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన ఆయన విజయాన్ని సాధించారు. తరువాత 2016లో విజయకాంత్ ఓటమి పాలయ్యారు. 2011 నుంచి 2016 సంవత్సరం వరకు Tamilnadu లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.